జగన్ ప్రమాణ స్వీకారం ఇప్పుడే అప్పుడే అంటూ వైసీపీ డేట్లు కూడా అనౌన్స్ చేస్తుంది సార్. దీనంతా ఎట్లా చూడవచ్చు? ఇది నిజంగా వీళ్ళు కాన్ఫిడెన్స్తోనే చేస్తున్నారా, లేదంటే ఇది ఒక బిల్డప్ సీన్ అనుకోవచ్చా?
ఒక్క వైసీపీ ఒక్కడే చేయడం లేదు కదా, టీడీపీ కూడా చేస్తుంది కదా. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, దాని అహంకారం అనుకోవాల్సిన అవసరం లేదు, విశ్వాసం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు రాజకీయ ప్రచారం వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా చెప్తుంది కదా మేము ప్రమాణ స్వీకారం చేస్తామని. సో వారికి కాన్ఫిడెన్స్ అయినా కావచ్చు, లేదా ఒక నెరేటివ్ బిల్డింగ్ అంటే మేమే గెలవబోతున్నాం అని ఒక వాతావరణం సృష్టించడం. ఏదున్నా 4వ తారీఖు వరకే కదా. సో ఎవరు ప్రమాణ స్వీకారం చేయాలన్నా చెప్పుకున్న దాని మీద ఉండదు కదా, ప్రజలు ఓటేసే దానిపైన ఉంటుంది కదా. సో అందువల్ల దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అది వారి విశ్వాసమే కావచ్చు, నమ్మకమే కావచ్చు, లేదా ఒక నరేటివ్ బిల్డింగ్ కావచ్చు. పార్టీ రేపు ఓడిపోతామని ఏ రాజకీయ పార్టీని ఒప్పుకుంటుందా? మీకు ఒక్క సీటు పోటీ చేసే పార్టీ కూడా మేము ముఖ్యమంత్రి అవుతారంటారు. సో అందువల్ల ప్రతి రాజకీయ పార్టీకి వారి వారి నమ్మకాలు, విశ్వాసాలు, వ్యూహాలు ఉంటాయి. దానివల్ల వచ్చే ప్రమాదం ఏముంది, దానివల్ల వచ్చే నష్టం ఏముంది? అల్టిమేట్గా 4వ తారీఖు ప్రజలు ఓటేస్తేనే గెలుస్తారు కదా, నువ్వు చెప్పుకున్న దాన్ని బట్టి గెలవరు కదా.